Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళకి వచ్చి <clears throat> మే 4, 2025 సంవత్సరం. ముందుగా మన వీడియోలో వాయిస్ అయితే క్లారిటీగా ఉందా లేదా కొద్దిగా ఎవరన్నా రిప్లై ఇచ్చినట్లయితే మనం వీడియో అయితే ముందుకు తీసుకెళ్దాం. ఎందుకంటే గత 4-5 రోజులుగా యూట్యూబ్లో మనం వీడియోస్ కనుక అప్లోడ్ చేస్తున్నట్లయితే గంటకు పైగా టైం అయితే తీసుకుంటుంది. గతంలో 10-15 నిమిషాల్లోపు అయిపోయి ఇప్పుడు గంట పడుతుంది. గత 4-5 రోజులుగా యూట్యూబ్లో మనం సో ప్రస్తుతానికి అయితే నాకు వాయిస్ వస్తుంది, కాకపోతే కొద్దిగా స్లోగా వస్తుంది. ఓకే, అయినా సరే నేను మాట్లాడేది స్లో అయినా సరే మీకు చూస్తున్నప్పుడు మీకు కరెక్ట్గానే ఉంటుంది అది. కాకపోతే రిప్లై ఇవ్వడానికి కొద్దిగా లేట్ అయినట్టు అనిపిస్తుంది మీకు. ఓకే, ఇప్పుడు మనం కువైట్కి సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్స్ గురించి చూద్దాం. దాని తర్వాత మన సబ్స్క్రైబర్స్ అడిగినటువంటి ఏదైనా డౌట్స్ ఉంటే కనుక వాటిని మనం క్లారిఫై చేయడానికి ప్రయత్నం చేద్దాం. మొదటి అప్డేట్గా మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ట్రాఫిక్ ఉల్లంఘనలు గతంతో పోల్చుకుంటే ప్రస్తుతానికి భారీగా తగ్గినట్లు తెలియజేస్తున్నారు. అది భారీగా అంటే ఎంతవరకు తగ్గాయో తెలిసిన 95% కేసులు తగ్గిపోయాయని చెప్పేసి అంటున్నారు. 95% కేసులు అంటే చాలా భారీగానే తగ్గాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. గతంలో 100 కేసులు నమోదు విడుదల చేసినటువంటి గణాంకాల ప్రకారం మనకి ఏదైతే కువైట్లో ఈ కొత్త కానూన్ వచ్చిందో లాస్ట్ మంత్ 22వ తారీఖు, సో అంతకు ముందు వారానికి యావరేజ్ పైన 51,750 కేసులు నమోదయ్యేటువంటి ట్రాఫిక్ ఉల్లంఘనలు. అయితే ప్రస్తుతానికి ఒక వారానికి నమోదవుతున్నటువంటి కేసులు కేవలం 2,774 అని చెప్పేసి అంటున్నారు. అంటే ఈ కొత్త చట్టం రాకముందు యావరేజ్ పైన ఒక రోజుకే 2,774 కేసులు నమోదయ్యేటివి. ఒక రోజుకి యావరేజ్ పైన 7,394 కేసులు నమోదయ్యేవి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఒక రోజు కేవలం 396 కేసులు మాత్రమే నమోదవుతున్నాయని చెప్పేసి అంటున్నారు. సో ఎంత డిఫరెన్స్ ఉందో ఒకసారి చూడండి. ఒక రోజుకి 7,394 కేసులు నమోదయ్యేటివి, ఇప్పుడు ప్రస్తుతానికి 396. వారానికి కానీ చూసుకున్నట్లయితే వారానికి 2,774 కేసులు. సో ఈ విధంగా భారీగానే కేసులు అయితే తగ్గే 95% కేసులు అయితే తగ్గాయని చెప్పేసి అంటున్నారు. సో ట్రాఫిక్ ఉల్లంఘనలు బాగా తగ్గిపోయాయంట. సో ఇలాగే కొనసాగాలని చెప్పేసి మనం కూడా ఆశిద్దాం. ఎందుకంటే ఈ విధంగా కొనసాగినట్లయితే ప్రమాదాలు జరగడానికి చాలా తక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మనకి వెళ్ళడానికి కానీ ఎక్కడికైనా రావడానికి కానీ భయం లేకుండా వెళ్ళి రావడానికి కానీ మన సమయం వేస్ట్ కాకుండా ఉండడానికి కానీ అన్నీ యథావిధిగా జరుగుతూ ఉంటాయి. సో ఎక్కడ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి ప్రమాదాలు జరగకుండా ఉండడానికి. కాబట్టి సో ఏదైనా సరే ఇది ఒక మంచి చట్టం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఈ చట్టాన్ని పెట్టడం వల్లనే ఈ విధంగా ప్రస్తుతానికి ఉల్లంఘనలు కూడా తగ్గిపోయాయి.
నెక్స్ట్ ఒక అప్డేట్గా మనం చూసుకున్నట్లయితే కువైట్లో ఒక ప్రముఖ ఎయిర్వేస్లో పనిచేస్తున్నటువంటి ఒక ప్రవాసీయుడు ఒక విమానయాన సంస్థలో పనిచేస్తున్నాడు. సో ఆయన చేస్తున్నాడు టికెట్ సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు ఆయన. అయితే ఆయన ఏం చేశాడంటే ఒక మోసానికి పాల్పడ్డాడు. దాంతో అతనికి ప్రస్తుతానికి జైలు శిక్ష, జరిమానా భారీగానే పడింది. సో దానికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే జనరల్గా మనం ఎవరైనా సరే టికెట్స్ బుక్ చేసుకున్నప్పుడు ఆ టికెట్స్ బుక్ చేసుకున్న తర్వాత ఎవరైనా సరే డేట్ కనుక చేంజ్ చేసుకున్నారనుకోండి, అప్పుడు డేట్ చేంజ్ అయిన దానికి ఛార్జెస్ అంటూ కలెక్ట్ చేస్తారు కదా. అయితే ఇతను ఏం చేస్తున్నాడంటే ఆ ఛార్జెస్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకుంటాడు, కానీ కంపెనీకి అతనికి ఇవ్వట్లేదంట. ఆ విధంగా అతను ఇప్పటివరకు సుమారుగా 18,000 కువైటీ దినార్లు జోబులో పెట్టుకున్నాడంట. సో దీనిపైన కేసు నమోదవడంతో అది ప్రాసిక్యూషన్ వరకు వెళ్ళింది. అయితే కోర్టులో అతను ఏమన్నాడంటే ఫస్ట్ బుకాయించాడు, లేదు నేను ఆ పని చేయలేదు అని చెప్పేసి. అయితే మరిన్ని ఆధారాలు సమర్పించాలని చెప్పేసి కోర్టు అతనికి ఆదేశాలు జారీ చేసింది. దాంతో ఎవరైతే కేసు వేస్తారో వాళ్ళు ఇంకా పూర్తి డీటెయిల్స్ అతనికి అందించారు. దాని తర్వాత పూర్తిగా విచారణ జరిపిన తర్వాత న్యాయస్థానం అతను దోషిగా పరిగణించి ఆ వ్యక్తికి, ఆ ప్రవాసుడు ఎవరైతే ఉన్నారో అతనికి 18,000 కువైటీ దినార్లకు గాను డబుల్ అంటే 56,000 దినార్లు, 56,000 కువైటీ దినార్లు జరిమానాకు విధించింది. అలాగే 7 సంవత్సరంలో జైలు శిక్ష విధించింది. చూడండి, చేస్తుంది మంచి ఉద్యోగం, ఎయిర్వేస్ కంపెనీలో ఒక విమానయాన సంస్థలో టికెట్ సేల్స్ ఆఫీసర్, మంచి ఉద్యోగం, మంచి జాబ్ అయితే ఉంది. అలాగే మంచి జీతం కూడా వస్తూ ఉంటుంది. కానీ అతను ఎందుకు ఆశపడ్డాడో తెలియదు, కానీ మొదటికి మోసం వచ్చింది. ప్రస్తుతానికి అతన్ని ఉద్యోగం నుంచి తొలగిస్తున్నట్లు, 7 సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తున్నట్లు, జరిమానా అతను ఎంతైతే కాజేశాడో దానికి డబుల్ 56,000 కువైటీ దినార్లు అలా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనం నీతి నిజాయితీగా ఉన్న రోజులు మనం ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది ఆ పని చేస్తున్నప్పుడు వాళ్ళకి బాగానే ఉండొచ్చు, అంతా బాగానే జరుగుతుంది అనుకోవచ్చు, మంచి ఆదాయాలు రావచ్చు, బాగా డబ్బులు ఉండొచ్చు, కూడబెట్టచ్చు, అన్నీ చేయొచ్చు. ఏ రోజైతే అది తేడా కొడుతుందో ఎప్పటికైనా బయటపడేది అది తప్పకుండా. ఆ రోజు చాలా ఘోరమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆయన పరిస్థితి అంతే. ఇలాంటి మీలో గట్రా చాలామంది ఇలాంటి వాటిని చూసుంటారు బహుశా. కాబట్టి ఇలాంటి విషయాల్లో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి మనం. ఇలాంటి వాటిల్లో ఎవరికైనా ఆస్కారం లేకుండా చూసుకోవాలి. నెక్స్ట్, కువైట్లో ప్రస్తుతానికి చేపల ధరలు అయితే కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి కదా. అయితే ఈ చేపల ధరలు తగ్గించడానికి కువైట్కి సంబంధించిన మత్స్యకార సంఘం వాళ్ళు అయితే కనుక ఆలోచిస్తున్నారు. ఎందుకంటే దీనికోసం కొత్త ప్రణాళికను అయితే కనుక తయారు చేస్తున్నారు. అది ఎలాగంటే బయట దేశాల నుంచి కువైట్కి చేపలని ఎక్కువగా దిగుమతి చేసుకొని లోకల్గా ధరలు తగ్గించి కువైట్లో ఉన్నప్పుడు అందరికీ చేపలు అందేలాగా చేయడం. సో ఈ విధంగా దిగుమతి చేసుకోవడం వల్ల కువైట్లో మత్స్యకారులు ప్రస్తుతానికి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారు కూడా వారికి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కొద్దిగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే బయట నుండి దిగుమతి లేదనుకోండి, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువ కష్టపడి చేపలు పట్టి తీసుకురావాల్సి ఉంటుంది, ఎక్కువ ధరకు అమ్మాలి, కానీ ఇక్కడ కొనే వాళ్ళు తగ్గిపోతారు. అదే ధరలు కనుక తగ్గించినట్టయితే బయట నుండి తెప్పించుకున్నారనుకోండి, కొద్దిగా తక్కువ ధరకే దొరుకుతాయి, ఇక్కడ తక్కువ ధరకే అమ్మచ్చు, ఎక్కువ మందికి చేపలు అమ్మడానికి అవకాశం ఉంటుంది, ఎక్కువ మందికి దొరుకుతాయి. సో ఆ విధంగా కొత్త మార్గాన్ని అయితే ఎన్నుకుంటున్నారు ప్రస్తుతానికి. చేపల కొరత తీరుతుంది, డబ్బు తగ్గుతుంది, అందరికీ అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఈ విధంగా అతనికి ఆలోచిస్తున్నారు. మరి అది ఎంతవరకు అమలు అవుతుంది ఏంటంటే చూడాలి. సో ఇది ఇంకా అమల్లోకి రాలేదు, ఆలోచిస్తున్నారు ప్రస్తుతానికి. నెక్స్ట్ కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వ రంగ ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉందంటే అది సాహిల్ అప్లికేషన్ అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. అయితే ఈ సాహిల్ అప్లికేషన్లో మెరైన్ బోట్లు ఏవైతే ఉంటాయో వాటి డ్రైవింగ్ లైసెన్స్ అనేటివి ఈ సాహిల్ అప్లికేషన్ ద్వారా అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అంటే డిజిటల్ లైసెన్స్ అనమాట. ఈ డిజిటల్ లైసెన్స్ని అందులో తీసుకొస్తున్నారు. సో ఇది ఎవరైతే ఈ మెరైన్ బోట్ నడిపే వాళ్ళు ఉంటారో వారికి సంబంధించినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ ఇకపైన సాహిల్ అప్లికేషన్లోనే వాళ్ళకి డిజిటల్ వ్యాలెట్ ఉంటుంది కదా, అందులోనే చూడొచ్చు అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు మనం మామూలుగా డ్రైవింగ్ లైసెన్స్ ఏ విధంగా అయితే చూపిస్తుందో అదేవిధంగా అది కూడా చూపిస్తుంది. ప్రస్తుతానికి కువైట్ వ్యాప్తంగా అన్ని గవర్నరేట్లను తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ఆ విషయం మనందరికీ తెలుసు. అయితే రీసెంట్గా జహరా గవర్నరేట్లో వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో భాగంగా ఓవర్ స్పీడ్కి సంబంధించినటువంటి ఒక 136 కేసులు అయితే నమోదు చేశారు. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వెహికల్స్ డ్రైవ్ చేస్తున్నటువంటి కొంతమందిని కూడా అదుపులో తీసుకున్నారు. సుమారు ఒక 8 మందిని అదుపులో తీసుకుని వాళ్ళని జువైనల్ కోర్టుకి ఏదైనా రెఫర్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఈ ఓవర్ స్పీడ్కి సంబంధించిన 136 కేసులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మనం చెప్పుకోవాలంటే ముఖ్యంగా దానికోసం చెప్పేసి వీళ్ళు ఒక డివైస్ని అయితే యూజ్ చేయడం జరిగింది. అది ఏంటంటే మీకు డిస్ప్లే అయితే కనిపిస్తుంది రాడార్. సో ఈ అత్యాధునికమైనటువంటి రాడార్ను ఉపయోగించి ఈ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఓవర్ స్పీడ్తో వెళ్తున్నటువంటి వెహికల్స్ని అయితే గుర్తిస్తున్నారు. ఇప్పుడు ఏవైతే కెమెరాలు ఏర్పాటు చేసింటారో సేమ్ అదేవిధంగా ఇది కూడా రాడార్ సిస్టమ్ వీళ్ళ పోలీసుల చేతిలో ఉంటుంది అది. సో దీంతో ఏ వెహికల్ ఎంత స్పీడ్తో వెళ్తుంది ఏంటనేది వాళ్ళు డిటెక్ట్ చేయగలచ్చు. ఎక్కడైతే కెమెరాలు లేకుండా ఉంటాయో అలాంటి చోట కూడా వీళ్ళు దాన్ని పెట్టి డిటెక్ట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. వెంటనే ఫైనల్ కూడా వాళ్ళ నెంబర్స్ వాటిని బట్టి నమోదు చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విధంగా ఓవర్ స్పీడ్గా వెళ్తున్నటువంటి ఒక 130 తెలియజేస్తున్నారు. నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే చాలామంది సోషల్ మీడియా కనుక యూజ్ చేస్తుంటారు. యూజ్ చేయని వాళ్ళు అంటూ ఉండరని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో స్మార్ట్ ఫోన్ అంటూ ఉందంటే సోషల్ మీడియా వాడుతూ ఉంటారు. సోషల్ మీడియా అంటే అది ఏదైనా కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, అయితే ఈ సోషల్ మీడియాలో కొంతమంది మంచికి వాడుతుంటారు, కొంతమందికి చెడు కూడా వాడడం జరుగుతూ ఉంటుంది. ఈ దీనికి సంబంధించినటువంటి ఈ సోషల్ మీడియాకి సంబంధించినటువంటి కేసులు కూడా కువైట్లో నమోదవుతున్నట్లు తెలియజేస్తున్నారు, కూడా ఎక్కువగా నమోదవుతున్నట్లు తెలియజేస్తున్నారు. మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లోని సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ప్రతిరోజు యావరేజ్ పైన వీళ్ళకి నమోదవుతున్నటువంటి కేసులు వచ్చి ఒక 120 కేసులు అని చెప్పేసి చెప్తున్నారు. యావరేజ్ పైన 120 కేసులు అయితే కనుక నమోదవుతున్నాయంట. అందులో ముఖ్యంగా ఏంటి ఉన్నాయంటే పరువు నష్టానికి సంబంధించినటివి, దూషణలు అంటే ఒకరిని ఒకరు తిట్టుకోవడం లాంటివి, అలాగే తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చెందడం, ఇలాంటి వాటికి సంబంధించినట్టు సుమారుగా యావరేజ్ పైన ఒక 120 కేసులు అయితే వస్తున్నాయంట. అయితే ఇక్కడ వాళ్ళు గుర్తించింది ఏంటంటే ఈ ఒకరిని ఒకరు నిందించుకోవడాలు ఉంటాయి కదా, అలాంటి వీడియోలు కావచ్చు, అలాగే ఈ తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడం, ఇలాంటి వాటికి సంబంధించినటువంటి పోస్టులు ఎక్కువగా బయట దేశాల నుంచి అప్లోడ్ అవుతున్నాయంట. బయట దేశాలతో రిజిస్టర్ అయినటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉంటాయో వాటి నుంచే పెడుతున్నారని చెప్పేసి గుర్తించి వాటిని ఆల్రెడీ బ్లాక్ చేశారంట. చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. సో ప్రస్తుతానికి బ్లాక్ చేశారు. సో మరోసారి జరిగితే వాళ్ళు ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఏంటి, కువైట్ నుంచి ఏంటంటే చూసి ఒకవేళ కువైట్లో అనుకున్నట్లయితే వారిపైన చర్యలు తీసుకుంటారు. సో ఏదైనప్పటికీ సోషల్ మీడియాని బేస్ చేసుకొని ఎవరైతే ఇలాంటి చర్యలకు పాల్పడుతుంటారో వారి భవిష్యత్తులో తప్పనిసరిగా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. అలాగే సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకొక విషయం కూడా తెలియజేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆన్లైన్ మోసాలు ఎక్కువైపోతున్నాయి కదా, ఈ ఆన్లైన్ మోసాలు మాత్రం ప్రతి నెల ఒక 500కు పైగానే కేసులు ఏదైనా నమోదవుతున్నాయంట. సో ఎవరైతే కువైట్ ఉంటారో వాళ్ళందరూ కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మీకు సంబంధించినటువంటి పర్సనల్ డేటాని ఎవరితో కానీ షేర్ చేసుకోకండి. అది మీకు సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, సివిల్ ఐడి కార్డు కావచ్చు, ఇంకా వేరే ఏదైనా సరే డాక్యుమెంట్స్, పాస్పోర్ట్ కావచ్చు, బ్యాంక్ డీటెయిల్స్ కావచ్చు, ఓటీపీలు కావచ్చు, ఫోన్ నెంబర్లు కావచ్చు, ఎనీథింగ్ ఎవరైనా సరే మీకు ఫోన్ చేసి అడిగితే ఇవ్వకండి. ఒకవేళ ఏదైనా ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తామంటే డైరెక్ట్గా మీ ఆఫీస్కి వచ్చి కలుస్తామని చెప్పేసి చెప్పండి. అంతే తప్ప ఆన్లైన్లో మాత్రం ఎటువంటి డీటెయిల్స్ కానీ ఇవ్వకండి. ఇస్తే నష్టపోయేది మనమే. మన దగ్గర ఉన్నటువంటి బ్యాంకులో బ్యాలెన్స్ ఉంటే కనుక అది పోవచ్చు, లేదు మన డీటెయిల్స్ని ఉపయోగించి వాళ్ళు ఇంకేదైనా చేయొచ్చు, ఏదైనా వస్తువులు ఈఎంఐలో తీసుకోవచ్చు. మన ఇంటికి వెళ్ళేటప్పుడు పట్టుకుంటారు ఎయిర్పోర్ట్లో, వాళ్ళు డబ్బులు కట్టరు కదా, ఇలా వస్తువు తీసుకుంటారు, కామ్ అయిపోతారు. ఎవరి పేరు పైన తీసుకుంటారు, మన పేరు పైన తీసుకుంటారు. మనం వస్తే తీసుకోలేదు కానీ అని అనుకుని మనం ఎయిర్పోర్ట్కి వెళ్తాం, నేనేం తీసుకోలేదు కదండి. ఎయిర్పోర్ట్లో పట్టుకుంటారు, అయ్యా నువ్వు పలానా వస్తువు తీసుకున్నావు, నేను ఎప్పుడు తీసుకున్నాను సార్, మరేమో తీసుకున్నట్టు ఉంది, ఇదిగో చచ్చినట్టు మనం అప్పుడు ఫైన్ కట్టాల్సింది అక్కడ, లేదంటే ఇంటికి వెళ్ళడానికి కుదరదు. సో అలాంటి సంఘటనలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి.
ఈ సోషల్ మీడియా విషయంలో మాత్రం ఎవరికి కానీ ఎట్టి పరిస్థితుల్లో కానీ మీకు సంబంధించినటువంటి పర్సనల్ డేటాను మాత్రం షేర్ చేయకండి. ఫ్రెండ్స్, అలాగే కువైట్లో ఉన్నటువంటి మీలో ఎవరైనా సరే కువైట్ నుంచి ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలి అని అనుకున్నట్టుగా ఉంటే కనుక మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళ నెంబర్ అయితే నాకు ఇస్తాను. మంచి సర్వీస్ అందిస్తున్నారండి. మీ వస్తువులు చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే కార్గో ద్వారా ఇంటికి వస్తువులు పంపించాలనుకుంటే ఆ నెంబర్కి కాల్ చేయండి, పూర్తి సమాచారం అందిస్తారు వాళ్ళు. సో వస్తువులు మాత్రం పంపించేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని పంపించండి మీరు. అంటే అందులో ఏదైనా డ్యామేజ్ అయ్యేటువంటి వస్తువులు ఏదైనా ఉన్నా లేదా పెట్టకూడని వస్తువులు ఏదైనా ఉంటే కనుక దానికి మీరే బాధ్యులు అవుతారు. కాబట్టి వస్తువులు అందులో పెట్టేటప్పుడు మీరు కార్గో వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు నీట్గా ప్యాక్ చేసుకుంటారు. లేదు మీరు ప్యాక్ చేస్తున్నట్లయితే చాలా జాగ్రత్తగా ప్యాక్ చేసుకోండి. అక్కడ కస్టమ్స్ వాళ్ళు తీసి పడేస్తారు. ఈ పగిలిపోయే వస్తువులు ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ అయిపోతాయి. అప్పుడు కార్గో వాళ్ళకి సంబంధం ఉండదు. కాబట్టి కార్గో వేసేటప్పుడు మనం వాళ్ళకి అప్ చెప్పేస్తే వాళ్ళు నీట్గా ప్యాక్ చేసుకుంటారు. అప్పుడు వాళ్ళదే బాధ్యత, మ్యాక్సిమం వాళ్ళదే బాధ్యత అవుతుంది. ఎందుకంటే అంటే 100% వాళ్ళని మనం చెప్పలేం, కానీ మ్యాక్సిమం వాళ్ళదే బాధ్యత. ఎందుకంటే ఎలాంటి వస్తువులు తీసుకెళ్ళకూడదు అనేది వాళ్ళకి ముందే తెలుసు. కాబట్టి అలాంటి ఏదైనా ఉంటే తీసి పక్కన పెడతారు. రెండోది, ఏదైనా డ్యామేజ్ ఎక్కువ అయ్యేటి ఉంటే కనుక వాటికి ఎలా ప్యాక్ చేస్తే డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయో చూసి ప్యాక్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే కార్గో ద్వారా పంపించాలనుకుంటే మాత్రం మీ డిస్ప్లే నెంబర్లో కాల్ చేయండి. వాళ్ళు మీరున్న చోటికి వచ్చి వస్తువులను తీసుకుని వెళ్ళి మీ వస్తువులు మీ ఇంటి దగ్గర చేరుస్తారు ఇండియాలో. అది ఎయిర్ కార్గో కావచ్చు, లేదంటే సీ కార్గో ద్వారా కావచ్చు. దేని ద్వారా అయినా సరే మీరు వస్తువులు పంపించాలనుకుంటే మాత్రం ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ఎక్స్చేంజ్ ధరలు మాత్రం ప్రస్తుతానికి క్రమంగా తగ్గుతూ వస్తున్నాయండి. ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 273 రూపాయల 74 పైసలుగా ఉంది. బాగా తగ్గిపోయిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. 280, 82 ఉండేది 73కి వచ్చేసింది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి స్థిరంగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. హిమాలయాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 29 దినార్ల 702 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 32 దినార్ల 390 పిలుసు ఉంది. సో బంగారం ధర మాత్రం స్వల్పంగా తగ్గినట్టు అనిపించినా నిన్నటికి వాటికి మాత్రం తేడా లేదు, సేమ్ యాజ్ it is అలాగే ఉంది. కొన్ని క్వశ్చన్స్ మనం సమాధానం చెప్పడానికి అయితే కనుక ప్రయత్నం చేద్దాం. అన్న, చెన్నై ఎయిర్పోర్ట్లో ఇంకా అదే కంటిన్యూ అవుతుందా, బంగారం ఉంది అనేసి అడుగుతున్నారు. సో చెన్నై ఎయిర్పోర్ట్లో అయితే కనుక ఇంచుమించు అలాగే జరుగుతుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే ఈ బంగారం విషయాన్ని గురించి చెప్పేటప్పుడు మరొక విషయం అండి. సో మనం ఏదైతే చెప్తున్నామో అది 100% ఇక్కడ జరగచ్చు, జరగకపోవచ్చు. ఎందుకంటే అఫీషియల్ కాదు కదా అది. ఎందుకంటే అఫీషియల్గా మీరు ఇన్ని గ్రాములు తెచ్చుకోవాలి అని రూల్ లేదు. అఫీషియల్గా మీరు ఇంత డబ్బులకి వాల్యూ కలిగిన బంగారం తెచ్చుకోవాలి అనే రూల్ లేదు. కానీ అక్కడ వాళ్ళు కస్టమ్స్ వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళ రూల్స్ని మార్చుకుంటున్నారు. యాక్చువల్ కొత్త రూల్ ఏదైనా రాలేదు, పాత రూలే 10-15 ఏళ్ళ నుంచి ఉన్నటువంటిది ఏదైతే ఉందో అదే ఉంది. ఇప్పటికీ ఆన్లైన్లో అదే ఉంది. ఏది? మగవాళ్ళు 20 గ్రాములు లేదంటే 50,000 రూపాయలకి సమానమైనటువంటి బంగారం, ఆడవాళ్ళు 40 గ్రాములు లేదంటే 1,00,000 రూపాయలకి సమానమైనటువంటి బంగారం. ఎందుకు? అప్పుడు రేటు ప్రకారం అప్పట్లో 2,000 2,500 ఉండేది బంగారం. దాని రేటు ప్రకారం మగవాళ్ళకి 20, ఆడవాళ్ళకి 40 గ్రాములు వచ్చేది. సో అంతవరకు అలో చేశారు. కానీ ఇప్పుడు అలా లేదు కదా, పరిస్థితి మారిపోయింది. గ్రాము 10,000 దాకా అయిపోయింది. సో మగవాళ్ళకి 50,000 రూపాయల కంటే ఎంత వస్తుంది? 5 గ్రాములు. ఆడవాళ్ళకి 1,00,000 రూపాయల కంటే ఎంత వస్తుంది? 10 గ్రాములు. ఇలా మనం క్యాల్కులేట్ చేసుకోవడం వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. సో ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే కస్టమ్స్ వాళ్ళు కొద్దిగా మానవత్వంతో ఆలోచించి, అయ్యా ఇప్పుడు మనం ఎప్పుడో పెట్టినాం ఈ కానూను, కాబట్టి ఈ కానూను మనకు అనుకూలంగా ఎందుకు మార్చుకోవాలి, ప్యాసింజర్స్కి అనుకూలంగా మనం మార్చచ్చు కదా అని చెప్పేసి ఆలోచించవచ్చు వాళ్ళు. కానీ వాళ్ళు అది ఆలోచించట్లేదు, వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. ఎలాగా? 20 గ్రాముల బంగారం లేదంటే 50,000 రూపాయలకు సమానమైన బంగారం అప్పుడు పెట్టిండారు. సో మగవాళ్ళు 20 గ్రాములు తెచ్చుకోవచ్చు అని అప్పుడు ఉంది. కానీ ఇప్పుడు బంగారం రేటు పెరిగిపోయింది కదా, కాబట్టి 20 గ్రాములు కుదరదు, 50,000 రూపాయలకు సమానమైన బంగారం తెచ్చుకోండి అంటున్నారు. అంటే వాళ్ళకి అనుకూలంగా మార్చుకుంటున్నారు దాన్ని. అంటే ఒకటి తీసేశారు, ఒకటి వాళ్ళకి అనుకూలంగా పెట్టుకున్నారు. అంటే 50,000కి అప్పుడు 5 గ్రాములు వస్తుంది. 20 గ్రాములు తెచ్చుకోవచ్చు, 20 గ్రాముల కన్నా ఎక్కువ తెస్తే ట్యాక్స్ వేస్తాం అని చెప్పేసి అది పెట్టచ్చు కదా వాళ్ళు, మనకు అనుకూలంగా పెట్టచ్చు కదా. కానీ అది పెట్టరు, వాళ్ళకు అనుకూలంగా పెట్టుకుంటేనే వాళ్ళకి ఆదాయం కాబట్టి అలా చేస్తున్నారు. కాబట్టి దీనిపైన దీన్ని మనం క్వశ్చన్ చేస్తూ రైజ్ చేయడం జరిగింది గతంలో కూడా వీడియోలో మనం. కాబట్టి నేను అడుగుతుంది కూడా ఏంటంటే ఇలాంటి రూల్స్లో కొద్దిగా మార్పు రావాలి, లేదంటే గవర్నమెంట్ దీనిపైన అఫీషియల్గా నోట్ ఇవ్వమని చెప్పండి. మీరు మగవాళ్ళు వచ్చి 2 లక్షల రూపాయలు వాల్యూ కలిగినటువంటి బంగారం మాత్రమే తెచ్చుకోవచ్చు, లేదంటే 4 లక్షల రూపాయల వాల్యూ కలిగిన బంగారం తెచ్చుకోవచ్చు అని ఇవ్వండి. లేదు అంటే ఆ 50,000 రూపాయల బంగారాన్ని వాల్యూ కలిగినట్టు తెచ్చుకోవాలి, 1,00,000 రూపాయల వాల్యూ కలిగినది తెచ్చుకోవాలి ఆడవాళ్ళు అని చెప్పేసి రూల్ పెట్టేసాను. అప్పుడు దానికి వాల్యూ ఏదైతే ఉంటుందో దానికి ఎంతవరకు తీసుకెళ్ళచ్చు అంతవరకు తీసుకెళ్ళాలని ట్రై చేస్తారు. కానూనేమో ఆన్లైన్లో మాత్రం పాతది ఉంది, కానీ ఇక్కడ ఎయిర్పోర్ట్లో మాత్రం ఇలా చేస్తున్నారు. సో ఇది దీనికి సంబంధించింది. అయితే మనకి అందినటువంటి కొంత సమాచారం ఏంటంటే బెంగళూరు, చెన్నైలో మాత్రం కొద్దిగా చెన్నైతో పోల్చుకుంటే కొద్దిగా ఫ్రీగా ఉందని చెప్పేసి అన్నారు. అలాగని పూర్తిగా లేదని కాదు, ఉంది, కాకపోతే కొద్దిగా ఫ్రీగా ఉందంట. సో ఒకరిద్దరు మనకు మెసేజ్ పెట్టినారు, అన్న మాకు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో అంత ఇబ్బంది అయితే కనుక పెట్టలేదు, పంపించేశారు. ఇంకొంతమంది బెంగళూరులో కూడా అదేవిధంగా చెప్పిండారు. కానీ చెన్నైలో మాత్రం చాలా ఘోరంగా ఉందంట. ఇది మాత్రం చూసుకోండి.
అయితే మిమ్మల్ని నేను ఒక కోరేది ఏంటంటే, మన వాళ్ళు ఎవరైనా సరే ఇంటికి వెళ్తున్నట్లయితే ఒక ఇద్దరు ముగ్గురు ఎవరైనా వెళ్తున్నప్పుడు ఇలాగ ఎవరికైనా ఇబ్బందులు పడింటే కనుక ఆ మెసేజ్లు మనకు పెట్టండి. మనం డైరెక్ట్గా గవర్నమెంట్కి ఏదైనా పంపిద్దాం, ఏపీ గవర్నమెంట్కి, ఇలా జరుగుతుంది పరిస్థితి అని చెప్పేసి. కాబట్టి ఎవరైనా ఇలాంటి సమస్యలు కనుక ఫేస్ చేస్తుంటే డైరెక్ట్ పంపించండి. డైరెక్ట్ మనం గవర్నమెంట్కి వేరే మార్గాల ద్వారా పంపిద్దాం. సో గవర్నమెంట్ దీనిపైన చర్యలు తీసుకోవడానికి ఏదైనా అవకాశాలు ఉంటాయి. సో మీలో కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే ఈ విధంగా కనుక ఫేస్ చేస్తుంటే ప్రాబ్లమ్స్ మనకి సమాచారం అయితే కనుక ఇవ్వండి. ఓకేనా? Next, hi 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 hi. అర్జెంటుగా తబక్ కావాలన్న షేక్ షాజహాన్ గారు మనకు మెసేజ్ పెట్టినారు. అర్జెంటుగా ఒక తబక్ వంట మనిషి కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరైనా సరే వంట మనిషి పని కావాలి అనుకున్నట్టుగా ఉంటే కనుక ఆయన కాంటాక్ట్ చేయండి. అయితే షేక్ షాజహాన్ గారు, మీరు మీకు సంబంధించిన నెంబర్ అయితే కనుక డిస్ప్లేలో ఇవ్వలేదు, దయచేసి మీ నెంబర్ డిస్ప్లేలో పెట్టండి, వాళ్ళు మీకు కాంటాక్ట్ చేస్తారు. నెక్స్ట్, హలో అన్న ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరందరూ బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. హాయ్ అన్న, హాయ్ హాయ్. ఇంకా హాయ్ అన్న, శ్రీనాథ్ రెడ్డి అన్న ఎలా ఉన్నావు? నేను బాగున్నానండి, మీరు బాగుండాలని చెప్పేసి నేను అయితే కోరుకుంటున్నాను. నెక్స్ట్ హాయ్ అన్న, హాయ్ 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 అన్న. చెన్నై ఎయిర్పోర్ట్లో ఇంకా అదే కంటిన్యూ అవుతుందా? అదేనండి, ఇప్పటికైతే అలాగే ఉంది. కానీ బెంగళూరు హైదరాబాద్లో మాత్రం కొద్దిగా తక్కువ ఉందని చెప్పేసి అంటున్నారు. అయినా సరే ఎక్కడైనా సరే తనిఖీలు అయితే ఉంటాయండి, కామన్ అది. సో మన అదృష్టాన్ని బట్టి ఉంటుంది. మన అదృష్టం బాగుంటే వాళ్ళు చెన్నైలో అయినా సరే వాళ్ళు పట్టించుకోకపోతే బయట వచ్చేయచ్చు, మనం పట్టించుకుంటే తప్పనిసరి ట్యాక్స్ కట్టాల్సిందే. కాబట్టి ఇది 100% ఇది గ్యారంటీ అని చెప్పలేము. ఒకరిద్దరిని వదిలేసిన వాళ్ళు అయ్యా ఈడేం లేదు మీరేం ఎట్లా చెప్పారు వీడియోలు అని చెప్పేసి అడిగే వాళ్ళు కూడా ఉండొచ్చు. కాబట్టి అది మన అదృష్టం. ఇప్పుడైనా కాదు, గతంలో కూడా అంతే. గతంలో కూడా 100 గ్రాములు 150 గ్రాములు తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు, గతంలో 20 గ్రాములు తీసుకెళ్ళిన వాళ్ళు ట్యాక్స్ కట్టిన వాళ్ళు ఉన్నారు. అంటే అది టైం మన అదృష్టాన్ని బట్టి ఉంటుంది అంతే. ఓకేనా? అక్కడ అందరినీ ప్రతి ఒక్కరిని పర్సన్ టు పర్సన్ వాళ్ళు మీ దగ్గర గోల్డ్ ఉందా లేదా అని చెక్ చేయరు కదా. వాళ్ళకి ఎవరిపైన అయితే డౌట్ ఉంటుందో ర్యాండమ్గా చూసుకొని వాళ్ళు మాత్రం చెక్ చేస్తుంటారు. అక్కడ మీరు గమనించండి ఎప్పుడైనా సరే. ఆ చెక్ చేసే వాళ్ళలో మనమైతే మన దగ్గర బంగారం ఉంటే అప్పుడు మనం కట్టాల్సిందే. మన వెనకాల వచ్చే అతను చెక్ చేయకపోవచ్చు, వెళ్ళిపోవచ్చు. కానీ అతని దగ్గర 100 గ్రాములు ఉండొచ్చు, మన దగ్గర 20 గ్రాములు ఉండొచ్చు. అతను 100 గ్రాములు తీసుకొని వచ్చి హ్యాపీ బయట వెళ్ళిపోయాడు, 20 గ్రాములు తీసుకొచ్చి మనం అక్కడ దొరికిపోయాం. అలా ఉంటాయి కొన్ని కొన్నిసార్లు సిచ్యువేషన్స్. కాబట్టి అది ఎంత కూడా మన టైం అని బట్టి ఆధారపడి ఉంటుంది. ఆ విధంగా ఎవరైనా సరే ఎక్కువగా తీసుకెళ్తుంటే మాత్రం ముందుగానే ప్లాన్గా వెళ్ళండి, ట్యాక్స్ కట్టడానికి ప్రిపేర్ అయ్యే వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అది వాళ్ళు చూడకపోతే మన అదృష్టం, ఒకవేళ చూసి ఎంతో కొంత కట్టమంటే కట్టడం అంతే. అన్న పాస్పోర్ట్లో వైఫ్ పేరు పెట్టాలంటే జే ఫామ్లో వైఫ్ నేమ్ ఉండాలా? ఇండియాలో ఉంటారు కదా, అక్కడ నుంచి జే ఫామ్లో సైన్ చేయించుకొని తెప్పించుకుంటే సరిపోతుందా? అవునండి, సైన్ చేసి తీసుకురావాలి. తీసుకొచ్చి దాన్ని ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఆలోచించాల్సిందంటే ఇద్దరికి సంబంధించిన పాస్పోర్ట్ కాపీలు కావాల్సి వస్తుంది, అలాగే ఇద్దరికి సంబంధించినటువంటి ఐడి ప్రూఫ్స్ కావాల్సి వస్తుంది, ఈ సైన్లు కావాలి. కాబట్టి ఆ పర్సన్ లేకుండా ఓన్లీ సైన్ ఉంటే యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది కరెక్ట్గా ఏదైనా నేను చెప్పలేను. ఎవరైనా ఎంక్వైరీ చేసి నేను కనుక్కొని చెప్తాను. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా పర్సన్ చూడాలి కదా, వాళ్ళు మీ వైఫే అని చెప్పేసి గ్యారంటీ ఎవరి దగ్గర మనం సైన్ పెట్టించుకొని తెచ్చిండొచ్చు కదా, లేదంటే ఏదైనా డాక్యుమెంట్స్ మనం ఫోర్జరీ చేసిన అలా కూడా ఆలోచిస్తారు వాళ్ళు. పర్సన్ డైరెక్ట్గా అక్కడ అది కూడా రీసెంట్ ఫోటో కూడా కావాలి వాళ్ళకి. రీసెంట్ ఫోటో అంటే అప్పుడు నాకు తెలిసి పాస్పోర్ట్ ఆఫీస్లోనే ఫోటో తీసుకుంటారు అనుకుంటున్నాను నేను, వాళ్ళు అప్పటికప్పుడు లైవ్లో అలా ఉండొచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కానీ నేను ఒకసారి విచారించి చెప్తాను మీకు, ఓకేనా? లేదంటే నెక్స్ట్ రెన్యువల్ టైంలో అప్డేట్ చేసుకోండి. మీరు ఇద్దరు కువైట్లో ఉంటే కువైట్లో చేసుకోండి, ఇండియాలో ఉంటే ఇండియాలో చేసుకోండి. కానీ నేను ఒకసారి కనుక్కొని అయితే చెప్తాను. అన్న, అకామా లేని వాళ్ళకి ఇండియా పోవాలి అనుకుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలాంటి మార్గం ఉంది? అకామా లేని వాళ్ళు ఇంటికి వెళ్ళాలంటే ఏమీ లేదండి, ఎంబసీకి వెళ్ళండి. ఎంబసీ వాళ్ళు దానికి సంబంధించిన ప్రాసెస్ చెప్తారు. ఆల్రెడీ మీకు గరామా ఎంత నడుస్తుంది, కేసులు ఏమైనా ఉన్నాయా ఏంటి మొత్తం అన్నీ చూస్తారు. ఆ ఫైన్లు ఏదైనా ఉంటే ఆ ఫైన్లన్నీ క్లియర్ చేసుకుని మనం ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది, లేదంటే ఫింగర్లు వేసుకుని ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది. అది ఏంటి అనే దాని గురించి మీకు అక్కడ చెప్తారు. కాబట్టి ఒకసారి ఎంబసీని కనుక సంప్రదించండి. అన్నా నాది కాదు వీసా, నేను మా ఫ్యామిలీని పిలిపించుకోవాలనుకుంటున్నా, అయితే మా మేడం విజిట్ వీసా ఇవ్వగలుగుతుందా, అది కుదురుతుందా చెప్పండి కొంచెం. ఓకే, విజిట్ వీసా మీ మేడం ఇవ్వడానికి కుదురుతుందా అంటే అది కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో ఇవ్వచ్చండి. అంటే వాళ్ళకి ఏదైనా కంపెనీలు ఉన్నా లేదంటే ఏదైనా సంస్థలు ఉన్నా ఆ సంస్థల తరపున వాళ్ళు పిలిపించవచ్చు ఏదైనా కమర్షియల్ విజిటింగ్ వీసా పైన. మామూలుగా వాళ్ళ ఇంట్లోకి అయితే మాత్రం అది ఏదన్నా వాస్తవాలు ఏదైనా ఉంటే కుదరచ్చేమో, లేకపోతే కష్టం. ట్రై చేయమని చెప్పండి అంతే. నమస్తే అన్న, ట్యాబ్లెట్ల గురించి మీకు మెసేజ్ పెట్టానన్న, ఒకరోజు చూసి చెప్పండి అన్న, వాట్సాప్లో పెట్టాను. ఓకే, ఒకసారి చూసి చెప్తాను, ఇబ్బంది లేదు. నేను వీడియో అయిపోయిన తర్వాత మీకు నేను చెక్ చేసి చెప్తాను. ఎందుకంటే ఇది ఏ నెంబర్లో ఉందో ఏ మెసేజ్లో ఉందో తెలియదు కాబట్టి చాలా ఎక్కువ ఉంటాయి, టక్కన రిప్లై ఇవ్వడానికి మీకు కొంత టైం పట్టచ్చాము అప్పుడు. కాబట్టి మీ లాస్ట్ నెంబర్ 4 డిజిట్స్ అయితే పెట్టండి సుబ్రహ్మణ్యం గారు, నేను ఇప్పుడే చెక్ చేసి మీకు నేను చెప్తాను. హాయ్ అన్న, ఎన్ఆర్ఐ సేవా సమితి పథకం how to apply. NRI Seva Samiti, NRI Seva Samiti పథకం గురించి నాకైతే తెలియదండి, ఐడియా లేదు. ఎన్ఆర్ఐలకు సంబంధించినటువంటి బీమా పథకం గురించి అయితే తెలుసు, కానీ ఈ సేవా సమితికి సంబంధించిన అయితే నాకు ఐడియా లేదు. ఓకే అండి.
916 లాస్ట్. ఓకే అండి, నేను వీడియో అయిపోయిన వెంటనే మీకు నేను చెక్ చేసి చెప్తాను. సో ఇవండి ప్రస్తుతానికి కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా సరే మనకి మెసేజ్ అయితే పెట్టండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. లేదంటే మనం లైవ్ అయితే క్లోజ్ చేద్దాం. అన్న, టర్మ్ మరియు హెల్త్ ఇన్సూరెన్స్ కావాలి, హౌస్ డ్రైవర్ని, శాలరీ 180 KD, బ్యాంక్లో శాలరీ అని అమౌంట్ పడుతుంది. రేపు మిమ్మల్ని కలవాలి, ఎక్కడ? ఓకే, మీరు హౌస్ డ్రైవర్ అయితే ఖాదీం అండి. సో ఖాదీం వాళ్ళకి శాలరీ బ్యాంక్లో పడదు కదా. మీ కపిల్ ఒకవేళ మామూలుగా డిపాజిట్ చేస్తుంటే చేయించాం కానీ బై శాలరీ అని చెప్పేసి మీకు బ్యాంక్లో పడదు కదా. సో అది మాట్లాడదాం, ఇబ్బంది లేదు. మీరు ఒకసారి నాకు డీటెయిల్స్ పెట్టండి నా నెంబర్కి. నా ఇన్సూరెన్స్ నెంబర్ ఉంది కదా, మీకు ఇన్సూరెన్స్ నెంబరు ఒక పని చేయండి, మీకు స్క్రోలింగ్లో ఇస్తాను ఇప్పుడు, లేదంటే నెంబర్ పెడతాను. ఓకే అండి, మీకు ఇప్పుడు స్క్రోలింగ్లో నెంబర్ వస్తుంది చూడండి, ఆ నెంబర్కి నాకు డీటెయిల్స్ పంపించండి. మీరు ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉంటారు, వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు ఏమి, హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, ఆస్మా, ఇంతకుముందు ఏదైనా సర్జరీలు అయినా, ఇంకా వేరే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి హెల్త్ కండిషన్స్లో ఎలాంటి తేడాలు ఉన్నా సరే, గతంలో ఏదైనా సర్జరీలు జరిగినా, ఎలాంటిదైనా సరే, ఆరోగ్యపరంగా ఉన్నటువంటి ఎలాంటి సమస్య అయినా సరే మనకు మెసేజ్ చెప్పండి, మెసేజ్లో పెట్టండి. సో అప్పుడు మనం దానికి తగ్గట్టు కరెక్ట్గా ఏ ప్లాన్ బాగుంటుంది అని సజెస్ట్ చేసి మీకు నేను చెప్పడానికి కుదురుతుంది. ఓకే అండి. సో ఆ డీటెయిల్స్ అయితే నాకు పంపించండి. సో మనకి హెల్త్ ఇన్సూరెన్స్ అయితే ఇవ్వచ్చు, ఈ టర్మ్ ఇన్సూరెన్స్కి మాత్రం అవుతుందా లేదా, ఒకవేళ అయితే ఎలా చేసుకోవాలి, దానికి మార్గం ఏమిటి? ఎందుకంటే టర్మ్ ఇన్సూరెన్స్ ఇవ్వాలంటే రెండే మార్గాలు. ఒకటి వచ్చి మనం కువైట్లో శాలరీ అయి ఉండాలి, బ్యాంక్లో జీతం పడుతుండాలి, అది కూడా బై శాలరీ అని చెప్పేసి పడుతూ ఉండాలి, 3 months bank statement కావాల్సి ఉంటుంది. ఇది ఒక ఆప్షన్. రెండోది ఏంటంటే ఒకవేళ ఇక్కడ బ్యాంక్లో జీతం పడకుండా చేతికి ఇస్తూ ఉంటే ఇంటి దగ్గర మన పేరు పైన ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ అకౌంట్కి ప్రతి నెల కువైట్ నుంచి క్రమం తప్పకుండా ప్రతి నెల 40,000కు తగ్గకుండా కనుక డబ్బులు వేస్తూ ఉంటే ఒక 6 నెలల పాటు వేసి ఆ స్టేట్మెంట్ కనుక రెడీ చేసుకోగలిగితే అప్పుడైనా సరే అది తీసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది టర్మ్ ఇన్సూరెన్స్. సో అది ఓకేనా. కాబట్టి అది మీకు శాలరీ ఏ విధంగా పడుతుందా ఏంటి అనేది నాకు ఒకసారి డీటెయిల్స్ పెట్టండి వాట్సాప్కి, నేను మీకు ఫుల్గా డీటెయిల్స్ అయితే కనుక అందిస్తాను. నెక్స్ట్, మా మేడంకి కంపెనీ అయితే లేదు కానీ కాఫీ షాప్ ఉంది, కుదురుతుందా? నాది ఖాదీం వీసా. ఓకే అండి, ఒకసారి ట్రై చేయమని చెప్పండి, వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా కువైట్ వాళ్ళకి, వాళ్ళు ట్రై చేసి చెప్తారు. అన్న నెంబర్ తప్పు చెప్పిన అన్న, 196 అన్న లాస్ట్ నెంబర్ 196. ఓకే ఓకే అండి, నేను చూసి చెప్తాను, ఇప్పుడే చెప్తాను వీడియో అయిపోయిన వెంటనే. అది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్ అయితే కనుక రేపు రాత్రి 9 గంటలకు వచ్చినటువంటి మన రెగ్యులర్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ సెలవు, జై హింద్.
చివరికి ఒక మెసేజ్ వచ్చిన్నది, అది చదివేసి క్లోజ్ చేద్దాం. వీసాలో డ్రైవర్ లేదు, ఇక్కడ కువైట్లో డ్రైవర్ అకామా. ఓకే అండి, వీసాలో లేకపోయినా మీకు ఇజ్నామిల్ ఉంటుంది కదండి, ఇజ్నామిల్లో మీ అకామాలో ఏది ఉందో, అలాగే మీకు జీతం అది ఖాదీమా సూన్ అనేది తెలిసిపోతుంది కదా. ఖాదీమా అయితే బై శాలరీ అని చెప్పేసి బ్యాంక్లో వేయడానికి కుదరదు, సూన్ అయితే వేయచ్చు ఆ విధంగా. ఓకేనా. హెల్త్ ఇన్సూరెన్స్ మినిమం ఎంత అవుతుందన్న, హెల్త్ ఇన్సూరెన్స్కి ఎంత అవుతుంది అనేసి అంటే అది మన ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు, వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏమిటి, ఆ ఏజ్ ఉన్నాయనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి డీటెయిల్స్ పంపిస్తే first of all date of బర్త్లు అవి, అలాగే ఆరోగ్య సమస్యలు ఉన్నాయా లేదా, ఏ స్టేట్ అనేది కూడా మనకు కావాల్సి వస్తుందండి. ఎందుకంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కలాగా ప్రైసెస్ అయితే ఉంటాయి. కాబట్టి ఆ స్టేట్ కూడా మెన్షన్ చేసి మనకి మెసేజ్ పెడితే నేను మీకు పూర్తిగా సమాచారాన్ని అయితే ఇవ్వడానికి కుదురుతుంది. నెక్స్ట్ ఓకే ఓకే అండి, ఇవి ఓకే ఇప్పుడు మెసేజ్లు అయితే కంప్లీట్ అయ్యి. సో ఓకే ఫ్రెండ్స్, ఇవి ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మన రెగ్యులర్ అప్డేట్ వీడియో ఏదైతే ఉందో 9 గంటలకు వచ్చిన వీడియో, అందులో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ సెలవు, జై హింద్.